డిజిటల్ తెలంగాణ, బంగారు తెలంగాణ, అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న తెలంగాణ అంటూ నాయకులు ఎన్నో హామీలను ఇస్తూ మనమెంతో అభివృద్ధి చెందుతున్నామని తెలుపుతున్నారు. కానీ వీటి వెనక కూడా మగ్గిపోతున్న ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఇప్పటికీ కరెంటు లేక చీకటిలో మగ్గిపోతున్న గ్రామాలను గురించి ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఇంటింటికి ఇంటర్నెట్ వస్తుందంటూ ప్రకటనలు చేస్తున్నారు. గ్రామాలన్నీ వెలుగులతో మెరుస్తున్నాయంటూ నాయకులు చెబుతున్నారు. కానీ ఈ హడావిడిలో ఓ వాస్తవాన్ని ఎవరూ చూడటం లేదు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలో ఉన్న నాయకపుగూడ అనే గ్రామం ఇప్పటికీ చీకటిలో జీవిస్తోంది. ఇది వాస్తవం. ఇది నిజంగా జరుగుతున్న అణచివేత. ఇది పాలకుల నిర్లక్ష్యానికి, ప్రజా హక్కులను అపహరిస్తున్న ఉదాహరణ. నాయకపుగూడలో మొబైల్ ఫోన్లు కలిగిన వారు ఉన్నా వాటిని ఉపయోగించలేరు. ఎందుకంటే ఆ గ్రామంలో మొబైల్ నెట్వర్క్ లేదు. కాల్ చేయాలంటే, మెసేజ్ పెట్టాలంటే, డేటా వాడాలంటే, కనీసం ఒక సమాచారం తెలుసుకోవాలంటే వారికి కిలోమీటర్లు నడిచేలా చేస్తోంది ఈ వ్యవస్థ. ప్రజలు మాట్లాడడం కోసం, ఆరోగ్య సేవలు పొందేందుకు డాక్టర్కి కాల్ చేయాలంటే తప్పనిసరిగా మరొక గ్రామానికి వెళ్లాల్సిందే. ఇది ఓ గ్రామానికి శాపంగా మారింది. గ్రామంలో కరెంటు లేదు. ముప్పై ఏళ్లుగా మౌలిక సదుపాయం లేకుండా జీవిస్తున్నారు. సెల్ ఫోన్ ఉంటే చాలు అనుకునే ఈ కాలంలో వారు ఛార్జింగ్ పెట్టుకోవడానికి రెండు నుండి ఐదు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. నడుస్తూ వెళ్లి ఛార్జింగ్ పెట్టుకొని తిరిగి రావాల్సిన ఈ బాధను, బతకడమే కష్టంగా మారిన ఈ ప్రజల పరిస్థితిని పాలకులు చూడరు, పట్టించుకోరు. గతంలో వచ్చిన సోలార్ లైట్లు కూడా గాలికి వదిలేశారు. చెప్పడానికి సౌరశక్తి ప్రయోగం చేశామంటారు. కానీ నాయకపు గూడాకు పంపిన సోలార్ లైట్లు పాడయ్యాయి. వాటిని తిరిగి పెట్టడానికి ప్రభుత్వం స్పందించలేదు. అధికారులకు గుర్తులేదు. ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదు. ఇది నూతన ప్రాజెక్టులు పెట్టే ముందు ఉన్నప్పటి సంరక్షించలేని తత్వానికి నిదర్శనం. మహిళలు చీకట్లోనే జాగారం చేస్తూ బాధపడుతున్నారు. వైద్య సహాయం అందించేందుకు కాల్ చేయాలంటే నెట్వర్క్ లేదు. అంబులెన్స్ రావాలంటే రోడ్డు లేదు, రవాణా లేదు, బస్సు రాదు. వాహనం అనేది ఊహే. వర్షాకాలంలో బురదలో కాళ్లు పాతుకొని కష్టపడాల్సిందే. ఈ కాలంలో పది నిమిషాలు కరెంటు పోతే అసహనం వస్తుంది. ఫ్యాన్ ఆగితే చాలు తట్టుకోలేరు. ఫోన్ ఛార్జింగ్ లేకపోతే అసహనం. కానీ నాయకపుగూడలోని ప్రజలు ఇదే జీవితంగా ముప్పై సంవత్సరాలుగా జీవిస్తున్నారు. ఇది అభివృద్ధి కాదు, ఇది వ్యవస్థాత్మక నిర్లక్ష్యం. ఇది మానవ హక్కుల ఉల్లంఘన. ప్రజలు తగినంత ఓట్లు వేస్తున్నారు, కానీ ప్రభుత్వం వెలుతురులు ఇవ్వడంలో విఫలమవుతోంది. మా గ్రామానికి మేము స్వాతంత్రం సంపాదించుకున్నట్లే, కానీ వెలుతురు ఇవ్వడంలో ప్రభుత్వ యంత్రాంగం మాత్రం అంధత్వంతో నడుస్తోంది అని గ్రామస్తులు ఆవేదనతో చెబుతున్నారు. ప్రభుత్వానికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఓ విజ్ఞప్తి: తక్షణమే సోలార్ లైట్లను పునరుద్ధరించండి. విద్యుత్ శాఖ వెంటనే చర్యలు తీసుకుని గ్రామానికి విద్యుత్ అందించాలని, రోడ్డు నిర్మాణం చేపట్టాలని, మొబైల్ నెట్వర్క్ టవర్ ఏర్పాటు చేయాలని నాయకపుగూడ ప్రజలు కోరుతున్నారు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.